Hey guys, welcome to Bangkok. ఇప్పుడు మనం bangkok లో క్లాంగ్ టాయ్ మార్కెట్లో ఉన్నాము. ఇది 24 అవర్స్ ఎల్లార్లు ఓపెన్లో ఉంటుందంట. అంత స్పెషల్ ఏంటి, ఏముంది ఇక్కడ అని చూడడానికి వచ్చేసాను. మొత్తం ఇక్కడ అన్ని రకాలు పంది, కుక్క, నక్క, చికెన్, మటన్, ఫిష్ అన్ని ముక్కలు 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 కొట్టేసి రకరకాల పార్ట్స్, పంది, రకరకాల చేపలు వాటిని పార్ట్స్ పార్ట్స్ కొట్టేసి తీసేసి అమ్మేస్తున్నారు. ఇక్కడ కప్పలు కూడా స్పెషల్, తొక్కలు తీసేసి రకరకాల ముక్కలు ముక్కలు కొట్టేసి అమ్మేస్తున్నారు. ఇవన్నీ మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో రకరకాలు నేను చూపించగలిగినంత, నాకు సాధ్యమైనంత మొత్తం నేను మీకు చూపిస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దూరం నుండి చూసి నేను ఏంటో అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్తే మొత్తం అంతా అన్ని రకాల మాంసాలు కైమా కైమా కింద కొట్టేశారు. చికెన్ ఒకటి, మటన్ ఒకటి, పోర్క్ ఒకటి, మొత్తం అన్ని దుమ్ము దుమ్ములుగా దగ్గర దగ్గర కైమాలా కొట్టేశారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ పెట్టారు. బాతులు, తాయి బాతులు అనమాట. పందిని కోసి ఆ లోపల పార్ట్లన్నీ సెపరేట్ చేసేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క తాయి బాతులను పెట్టారు. చూడండి, కాలేయము, లివర్, ఈ పేగులు, తొడ ముక్కలు, మెత్తని ముక్కలు, బాగా ఇంకా గట్టి గట్టి ముక్కలు ఉంటాయి కదా అవి ఒకటి, పేగులు, ఇవన్నీ కూడా రకరకాలు. చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద పెద్ద ముక్క కింద కట్ చేసి పెట్టారు. మొత్తం పోర్క్ అన్నమాట. ఇంకా ఒకటి 120 థాయ్ బాట్స్, 115 థాయ్ బాట్స్, అంటే ప్రతిదానికి 2.5 రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మన ఇండియన్ రూపీస్ వస్తది. దాన్ని బట్టి చూడండి మీకే అర్థమైపోద్ది. ఇదిగో చూడండి, పంది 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 ఇది మొత్తం పంది కూర. దాంట్లో సెపరేట్ చేశారు, ఒక్కొక్క పీసెస్ మొత్తం సెపరేట్ చేశారు, పేగులతో సహా సెపరేట్ చేశారు. ఇదైతే అర్థమవుతుంది. కోడి, కోడి రెక్కలు, కోళ్ళు కాడు, చేతులు మొత్తం అన్ని కట్ చేసేసి విడివిడిగా నీట్గా సర్దేశారనమాట. పక్కన లెగ్ పీసులు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ తొడ ముక్కలు, నీట్గా ఇంకా నీట్గా అన్ని ఒక్కొక్క ట్రేలో ఒక్కొక్కటి నీట్గా సర్దేసి ఫ్రెష్గా పెట్టారు. ఇంకా ఈ థాయిలాండ్, I mean Bangkok లో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి, ఇది హోల్సేల్ మార్కెట్ అనుకుంటా, ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు. చూడండి చేతులు దుమ్ములు, ఏంటో కొంచెం జల్లల్లాగా ఉన్నాయి పెద్దవి. 200 తాయి బాటలు అంట కేజీ అనుకుంటా మేబీ. ఇది మొత్తం అనుకున్నారు ఈ ట్రేలో ఎన్ని కాదు, కేజీ పలంగా అమ్ముతారనమాట. ఇది చూడండి, కాల్చిన పంది తొక్కంతా కాలినట్టుంది పైన. ఏమో చేపలు సగానికి కోసారు. ఇది ఏం రకం చేప మీకు తెలిస్తే కామెంట్ చేయండి కింద. ఇందులో ఏవో చేపల్ని పొట్లాల్లో కట్టి కాల్చి పెడుతున్నారు ఇక్కడ చూడండి. ఇదిగో ఇవే చేపలు సగానికి కోసి వీటిని పొట్లాల్లో చుట్టి పెడుతున్నారు. ఇవి ఎండు చేపలు, బాగా ఎండబెట్టారు, ఉప్పు బాగా పైన కనబడుతుంది చూడండి. ఇదిగో కప్పల్ని కాళ్ళు, చేతులు, ముక్కలు అన్ని చిన్న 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 పీసులుగా కొట్టేశారు. ఇప్పుడు కేజీలు చొప్పున, అర కేజీలు చొప్పున అమ్ముతారనమాట. చూడండి, కప్ప చేతులు, కప్ప తల, కాళ్ళు, నోరు అన్ని ఇంకా కైమాలా కొట్టేశారు ఇక్కడ. ఇప్పుడు మనకి చికెన్ కావాలంటే ముక్కలు ముక్కలు కొట్టి ఇస్తారు కదా, అలాగే ఇలా కప్పలు కూడా కావాలంటే కోసి ఇలా ముక్కలు కొట్టేసి ఇస్తారనమాట.
ఇవి చూడండి, ఇవి చిన్న నత్తలు, నత్తలు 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 అంటారు కదా మన ఊర్లో, 50 బాతులు. ఇవి చిన్న పొట్రేలు. ఇవి కూడా నత్తలే. చిన్నప్పుడు కాకినాడలో ఉండేటప్పుడు బాగా ఎక్కువ దొరికేవి. ఇదిగో ఇవి ఇంకో రకం నత్తళ్ళు. ఈ చూడండి చేపలు ఇవి, ఇవేం రకమో మరి, ఎలా ఉన్నాయి కొంచెం ఎర్రగా తెల్లగా. ఈ వేరే రకరకాల చేపలు అన్నమాట. చిన్న చేపలు, పెద్ద చేపలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు పైన పెట్టేశారు బాతులు, తాయి బాతులు కేజీ ఇదిగో 70 బాతులు. ఇవి చూడండి కొంచెం పెద్దగా ఉన్నాయి, 200 తాయి బాతులు ఇవి. బాగా చిన్నగా ఉన్నాయి, 110. అయ్యో బాబాయ్ చిన్న కప్పలు కప్పలు బాబోయ్, చిన్ని చిన్ని కప్పలు చూడండి ఎలా ఉన్నాయో, చిన్ని బుల్లి బుల్లి కప్పలు. అంటే ఇవి పెద్దగా లేవు, పల్చ కప్పల్లాగా ఉన్నాయి, పల్చని కప్పలు ఇవి. లోపల మాంసం పెద్దగా లేదు వీటికో. 110 బాతులు అంట అయ్యి బాబోయ్. ఇగో నత్తగుల్లలు ఇవ్వండి చూడండి, నత్తగుల్లలు వీటిని సగానికి సగం కొట్టి ఆ లోపల మీట్ని వేరే బౌల్లో కలెక్ట్ చేస్తున్నారు. ఈ టబ్బుల నిండా నత్తగుల్లలను దాపెట్టాడు, తీసి శుభ్రం కడుగుతున్నాడు. కడిగి వీళ్ళకి ఇస్తున్నారు. వీళ్ళు కొట్టి సగానికి దాంట్లోంచి వచ్చే మాంసాన్ని తీసి పక్కన పెడుతున్నారు. ఇవి చూడండి, మన ఊర్లో మన ఇండియాలో ఇలాంటి చిన్న పీతల్ని చూడలేదు. అంటే ఈ కలర్ కలర్గా అదో రకంగా ఉన్నాయి, గ్రే కలర్లో. మరి ఇలాంటివి అయితే నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి పీతల్ని. ఇవి చూడండి, ఇవి కూడా సేమ్ పీతలు. అంటే కేటగిరీ బట్టి ఒక్కొక్క ట్రేలో పెట్టారు. మరి ఇదేందో ఇవి ఎవరినైనా రెడ్ కలర్లో ఉన్నాయి, మెరూన్ కలర్లో ఉన్నాయి. ఇంకా చిన్న కప్పల, సారీ చిన్న పీతలు చూడండి, 80 బాతులు అంటే ఇవి. ఇవి ఇదిగో నత్తగుల్లలు, ఇందాక మాంసం తీసి పెట్టారు కదా అవే ఇవి. అందులోంచి తీసి సగానికి కోసి నత్తగుల్లను రెండు కింద చీల్చి ఆ లోపల వచ్చే మీట్ని మొత్తం వేశారు. ఇవి 100 బాతులు అంట. ఓర్ నాయన. ఇగో లైవ్ ఫిష్ లైవ్ బతుకున్నాయి, బతుకున్నట్లని కోసి అప్పటికప్పుడు అమ్మేస్తారనమాట కస్టమర్స్కి. ఇది ఇక్కడ చూడండి, ఒకడు కైమ కొట్టేస్తున్నాడు అండి పందికూరను బాగా కైమ కైమ ముక్కలు ముక్కలు కింద చేసేస్తున్నాడు. డైరెక్ట్గా ఏమన్నా కస్టమర్ వస్తే డైరెక్ట్ అమ్మేస్తారు ఇంకా కేజీ లెక్క. నీట్గా కొడుతున్నాడు ముక్కలు ముక్కలు ముక్కలు. దూరం నుండి చూసి చెరుకు రసం అనుకున్నాను, కానీ ఇది నాచుని కలెక్ట్ చేసి దాన్ని గ్రైండ్ పట్టేసి ఇలాగా పొట్లాల్లో చుట్టేసి అమ్మేస్తున్నారు అనమాట. ఇవేంటో మీకు తెలిస్తే అసలు కామెంట్ చేయండి. అసలు ఇవేంటో జున్ను ముక్కలు అనుకున్నాను, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవేంటో వెరైటీగా ఉన్నాయి. ఇవి అసలు తినేవో కావో నాకు అయితే అర్థం కాల. ఇందాక చూపించాను కదా, వాటిలన్నిటిని గ్రైండ్ చేసేసి ఇట్లా పొట్లాల్లో కట్టి అమ్మేస్తున్నారు. నాకు తెలిసి వీటిని పచ్చిమీట్లో వేసుకొని లైట్గా ఏమన్నా ఫ్లేవర్స్ తగిలించి తినేస్తారనుకుంటా. చక్కగా పీతల్ని తూకం వేసేసి ఇలాగ ప్యాకెట్లో పెట్టారు. 110 బాతులంట. చిన్న చిన్ని పీతలు, చిన్న చిన్ని పీతలు. ఇది చూడండి, నాచు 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 లాంటిది నాచు. ఇదైతే ఇందాక చెప్పాను కదా నత్తగుల్లల ఈ మీట్ అన్నమాట. ఇవేమో చెరుగ్గాళ్ళు అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్ళి చూసాక వీడు చేసే పని చూసాక అర్థమైంది వీటిని నూడిల్స్లో వాడతారనమాట. ఇవి చూడండి ఎలా చేస్తున్నాడో. ఇది గోంగూర పాలకూర అనుకున్నారేమో, అస్సలు కాదండి. ఇక్కడ పిల్లకాల వల్ల వాటిలో దొరికే నాచుని తీసుకొచ్చి అమ్మేస్తున్నారు. ఇది చూడండి, పంది తొక్క చర్మం ఉంటది కదా, అది ఎండాక ముక్కలు ముక్కలు చేస్తుంది. హే, మన బొద్దు పురుగులు వచ్చేసినాయి, బొద్దు పురుగులు.
ఏందో ఇది ఇలా ఉంది, అయ్య బాబోయ్.
ఓరి నాయన, ఏంటో ఇది ఇలా ఉంది బాబోయ్. అన్ని మొత్తం ఇగో పోర్కు పోర్కు మొత్తం మడతెట్టేశారు అప్పుడల్లాగా. మొత్తం మీట్ మొత్తం అప్పడం అప్పడంలా వచ్చారు. ఏంటో చూద్దాం బాబోయ్, ఇదేదో వెరైటీగా ఉందే. పంది చెవి బాబోయ్, చూడండి పంది చెవి, మూతి, పంది మూతి, పంది మూతి. ఇది చూడండి చెవులు, పంది చెవులు, పంది మూతి, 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 పంది మూతి, పంది పేగలు అనుకుంటా. ఎటు చూసినా మాంసం కొట్లే, ఎటు చూసినా మాంసం కొట్లే. పంది పంది, ఇది కొంచెం వేపిన పంది అనుకుంటా. పంది ముక్కు బొక్కలు. బా. Hello, hi hi, you are from Thailand?
Hello. Hi. Yes.
Okay, nice. I'm from India.
I'm India.
Oh, you are from India. Where are you from in India?
Punjab.
Punjab. Nice, nice. He settled in Thailand, but he's from India. Hi, hi.
Bye bye.
Bye. Tattoos అయితే జబ్బల నిండా వేస్తాడు కుర్రోడు, భలే ఉంది. తాయోళ్ళంతా మంచి చలాకీ చలాకీగా ఉన్నారు అసలు. ఫేస్కి ఏదో వేసుకుంది అక్క, ఏందో అడుగుదాం, ఏదో రాసుకుంది ఫేస్కి, మంచి క్యూట్గా ఉంది. She's putting something on her cheek, but it's looking so cute. రొయ్యలు, టైగర్ రొయ్య, టైగర్ రొయ్య, పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి, పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి. చూడండి చూడండి, పెద్ద పెద్ద రొయ్య, పెద్ద పెద్ద రొయ్య. ఇవేంటో చూద్దాం ఆగండి. ఏదో పెద్ద పెద్ద పొడుగ్గా ఉన్నాయి, ఏంటో మరి పేర్లు తెలియదు కానీ మనకి. ఏదో కైండ్ ఆఫ్ చేప అనుకుంటా. మొత్తం ఏదో రిబ్బన్లు కట్టినట్టు కట్టేశారు. మాంసం మొత్తం ముద్దలు ముద్దలు రిబ్బన్లు రిబ్బన్లు కట్టినట్టు కట్టేశారు. ఈ అమ్మాయి భలే క్యూట్గా ఉంది. ఫుల్ లేడీస్ ఉన్నారు, మంచిగా చికెన్ అవన్నీ కట్ చేస్తున్నారు, అన్ని వర్క్ వర్క్ బాగా చేస్తున్నారు అసలు పనులు. bangkok అంటే ఏదో వేరే ఒపీనియన్ ఉంటుంది వేరే వాళ్ళకి, బట్ అట్లా కాదు, వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు. Hello, nice nice hair style. Her hair style is so cute. She's also pretty. చేప ఇంకా కదులుతుంది, ఓరు నాయన, ఇంకా చేప కదులుతూనే ఉన్నాయి, కదులుతూనే ఉన్నాయి. బా, ఫిష్ భలే ముక్కలు ముక్కలు కొట్టేశారు. మరి ఒక్కో కేజీ 75 బాత్లో మరేమో తెలియదు కానీ మొత్తం 75 అని రాశారు. ఇది ఇంకా కదులుతూనే ఉంది పాపం. దీన్ని తిరిగేసి చూద్దాము ఎలా ఉందో. కప్ప ఫస్ట్ టైం ఈ కప్పల్ని ఇలా పట్టుకోవడం. ఈ కప్పను పట్టుకోవాలంటే భయం వేస్తుంది నాకు. ఇవన్నీ తిరిగేసి ఉన్నాయి, కప్పలు తిరిగేసి ఉన్నాయి. ఒకసారి ఇలా తిప్పుదాం కదా, ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, కప్పను తిరిగేసాను, తిరిగేసిన కప్ప, తిరగతిప్పిన కప్ప. ఓరి నాయన, 75 బాతులు అంట. What is eatable? తనకే ఓకే, తినేదంట. చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు వీళ్ళంతా కూడా. ఇక్కడ కష్టపడుతున్నారు బాగా, నచ్చింది. Nice nice. ఓరే అమ్మాయి, కోడికి పసుపు రాసినట్టున్నారు, ఎల్లో కలర్లో ఉన్నాయి. ఈ అక్క తాయక తాయక భలే ఉంది క్యూట్గా. ఓరి గుడ్లు గుడ్లు గుడ్లు, చికెన్ లోంచి మొత్తం గుడ్లు తీస్తారు, గుడ్లు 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 వేస్తారు. Nice nice. ఓ ఏ మంచి డ్రెస్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ లాగేస్తున్నాడు, చికెన్ మొత్తం లాక్కొని వెళ్ళిపోతున్నాడు ఈ తొట్టులో. ఈ అక్క చర్మం తీస్తుంది పందిది. చూడండి చూడండి, పురుగులు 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 అన్నిటిని వేపుకొని తినేస్తారేమో వీళ్ళు. ఏవో కారాలు గట్టిగా రాశారు, కారాలు బాగా మండిపోతాయి ఇవన్నీ తింటాయి. కారాలు చక్కగా పొట్లం కట్టేశారు, ఇలా లిల్లీ పువ్వుల్లాగా ఉన్నాయి. ఓ బాల్స్ బాల్స్ చీజ్ బాల్స్ లాగా ఉన్నాయి. మరి ఏంటో ఇవన్నీ, పంది కొవ్వు అనుకుంటా. ఏంట్రా బాబు ఇవన్నీ ఒడియల్లాగా అమ్మేస్తున్నారు, పంది చర్మాలు అన్ని తీసి తీసి అమ్మేస్తున్నారు. కానీ వీళ్ళు ఎక్కువ స్పైసెస్ తింటారు అనుకుంటా. మొత్తం ఇక్కడ ఇందాక చూపించాను కదా, మొత్తం పోర్క్ మాంసం, పంది మాంసం, కప్ప మాంసం, చికెన్, మటన్, వీటిలన్నిటిలో కూడా ఈ మసాలాలు వేసి వండేస్తారు అనుకుంటా వీళ్ళు. బాగా మండిపోద్ది మండిపోద్ది ఎక్కువ మసాలాలు తింటే. ఇందాక చూపించాను కదా కొన్ని రసాలు కడుతుంది ఒక అక్క, అవన్నిటిని కూడా ఇట్లా కలిపేసుకొని సూప్ లాగా వేడి చేసుకొని తినేస్తారు. విడదీసేస్తుంది కోడి అక్క, కోడి లోపల వాటర్ అంతా తీసేసి సర్దేస్తుంది చక్కగా. యంగ్ యూత్ అంతా ఇదే ఇక్కడే ఉన్నట్టున్నారు. టాటూస్ కండలు బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్. ముఖం మీద కూడా టాటూ వేయించుకున్నాడు ఈ అబ్బాయి. నైస్ టాటూస్, సిగ్గుపడుతున్నాడు. చెవికమ్మ భలే బాగుంది. Nice chain man, nice nice, your style is nice. భలే ఉన్నాడు వెరైటీగా. వీళ్ళందరూ కూడా యంగ్, చాలా కష్టపడుతున్నారు ఆ స్వామి, చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. కప్పల్ని ముక్కలు ముక్కలు కోసేస్తున్నాడు, లోపల పేగులు తీసేస్తున్నాడు. కోడిగుడ్లు కోడిగుడ్లు మన ఊర్లో దొరికేలా కాదు, మొత్తం పింక్ పింకిష్ పింకిష్గా ఉన్నాయి చూడండి. మొత్తం ఫిష్ ఇంకా చచ్చిపోలేదు పాపం, కొట్టుకుంటుంది ఊపిరితో. సో గైస్, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకా నేను bangkok వచ్చిన వాళ్ళు చాలామంది ఎంజాయ్ చేస్తారు, వెళ్తారు, తిరుగుతారు. బట్ నేను జాబ్ చేస్తూ కూడా ఏదో వ్లాగ్స్ చేయాలి, అంతా చూపించాలని ఏదో తాపత్రయంతో చేస్తున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.